రుద్ర, రోజు రోజుకు నీ అరచకలు పెరిగిపోతున్నాయి. ఆపితే చాలా మంచిది.
ఎవడ్రా నువ్వు? నా గెస్ట్ హౌస్కే వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు.
ఎవడ్రా? భరతమాత ముద్దు బిడ్డలే, పల్నాటి వారసుడే, కాటమరాయుడు సోదరునే, బ్రహ్మనాయుడు వారసుడే, మిస్టర్ చరణ్నే.
అరే పిల్ల కొంక, నీలాంటి కుర్ర కొంకల్ని ఎంతో మందిని నరికి నీ తలల్ని నా కోట గుమ్మానికి వేలాడదీశాను రా. అదిరా ఈ రుద్రగాడి కెపాసిటీ.
అది గత చరిత్ర. ఇప్పుడు ఈ చరిత్ర తిరగరాబడింది. సర్దార్ కాటమరాయుడు సోదరుడు చాలా దిగాడు.
అరే వాడు అప్పుడే నన్ను ఏమి చేయలేకపోయాడు, ఇప్పుడేం చేస్తాడు రా వాడు నన్ను? నాతో ఒకసారి పెట్టుకుని ఫ్యామిలీని దూరం చేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు నా జోలికి వస్తే అడ్డంగా నరికేస్తా.
రే రుద్రనాగు, ఈ కేసు ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అప్పగించావు. ఆల్రెడీ నీ కేసు టేకప్ చేశాడు, ఫైల్ కూడా సిద్ధం చేశాడు. నువ్వేగా జైలు కోసం లెక్క పెట్టాల్సిందే.
అవినీతి అధికారులు అందరూ నాకు ఉన్నంత వరకు ఎవరు ఎవరు నన్ను ఏం చేయలేరు. ఈ పల్నాడు ప్రాంతంలో నాకు ఎదురే లేదురా. ఇంతకు నువ్వు మిత్రుడువా శత్రువా?
నువ్వు మంచిగా ఒప్పుకుని నువ్వు చేసిన తప్పులను ఒప్పుకో, లేదా చచ్చిపోతావు.
అరే శత్రువు నీడ కూడా నా స్థావరం పడడానికి చాలా భయపడుతుంది. అలాంటిది ఈ రుద్రనగర్కి వచ్చి నా శత్రువు నన్ను హెచ్చరిస్తున్నావు. నిన్ను బాగా స్టడీ చేయాలరా.